హాయ్ అండి. ఈరోజు మన ఏవి ఛానల్లో మనకి ఎంతో మేలు చేసే పురాతనప సజ్జలు. పాతకాలంలో ఈ సజ్జల అన్నం, సజ్జల జావ, వీటితోటి ఎన్నో రొట్టెలు అన్నీ చేసుకునేవాళ్ళు. అప్పుడున్నంత బలం కూడా ఇప్పుడు లేదు. ఎందుకంటే మనం రైస్ ఆ మిల్లాడిచి అది తవుడంతా తీసేసి ఉట్టి పిప్పి తింటున్నాం కాబట్టి మనకి ఏం బలం లేకుండా షుగర్ అని అదని ఇదని వస్తూ ఉన్నాయి. ఇలా మొలకలు కట్టుకొని కనుక చక్కగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మొలకలు. ఇట్లా కనుక మొలకలు చేసుకొని పిల్లలకైనా సరే పెద్దవాళ్ళైనా సరే రోజు కనుక మన గుప్పెడితో గుప్పెడని కనుక తిన్నామనుకో మనకి ఎంత మేలు చేసిందంటే సద్దలు. సద్దలంటే చాలా మంచి గుణాలు ఉన్నవి. వీటితోటి అంబలు చేసుకొని కూడా పొద్దునైనా తినొచ్చు. తాగితే చిన్నపిల్లలకి ఒక గ్లాస్ కనుక తాపించామనుకో వాళ్ళు త్వరగా ఎదగడానికి చాలా తోడ్పడుద్ది. దీనికి ఫైబర్ ఉంది, కొవ్వు రాకుండా చేసిద్ది. ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి ఈ సద్దలు. ఇవి పెద్ద కాస్ట్లీ కూడా కాదు. మనం కేజీ తెచ్చుకున్నాం అనుకో వారం రోజులకు సరిపడా వస్తూ ఉంటుంది. ఈ పిండిని కూడా మనం పిండి ఆడించుకొని కూడా రొట్టె కూడా చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి ఉన్న ఉపయోగాలు తెలియకనే మనం ఏవేవో తింటా ఉన్నాం, ఆ పండని ఈ పండని. ఫ్రూట్స్లలో కూడా అన్నిట్లో కూడా కల్తీలే ఉంటున్నాయి. ఇవే మనకి మంచి ఒరిజినల్ మంచి ఫుడ్ కూడా. వెనకట్లో సద్దలు, జొన్నలు, రాగులు ఇవన్నీ చాలా బాగా పండించుకొని మంచిగా తింటే ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ మనం పాతకాల పద్ధతులను పాటించామనుకో మనకి ఎటువంటి షుగరు రాదు, బీపీ రాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, పొట్ట సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మీరు కూడా ఇలాగే మొలకలు కట్టుకొని తింటే చాలా మంచిది. ఇట్లా మొలకలు కట్టుకొని పిల్లలకి పెద్దవాళ్ళు కనుక అందరు కనుక రోజు ఒక గుప్పెడు తిన్నారనుకో అట్లా రొట్టెలాగైనా తినొచ్చు, జావలాగైనా తినొచ్చు, అన్నం కూడా చేసుకొని తినొచ్చు. ఏది తినబుద్ధి అయితే ఇట్లా మొలకలు కూడా కట్టుకొని తిన్నారనుకో చాలా మంచి పోషకాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.